హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండంటూ ఏలూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రవాణా, పోలీసు శాఖల ఆధ్వర్యంలో ప్రదర్శన చేశారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ఇందులో పాల్గొన్నారు. ఏలూరు సత్రంపాడు నుంచి పాత బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ సాగింది. మార్గ మధ్యలో కలెక్టర్ వాహనం దిగి ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్పై అవగాహన కల్పించారు. శిరస్త్రాణం లేకుండా ప్రయాణిస్తున్న వాహనదారుల్ని ఆపి ప్లకార్డు చూపుతూ హెల్మెట్ ఆవశ్యకతను తెలియజేశారు. హెల్మెట్ ఉండి పెట్టుకోకుండా రోడ్డుపైకి వచ్చిన పలువురికి చలానాలు విధించారు.
ఇంట్లో ఉందా హెల్మెట్? ఎక్కడ? అందుకే మీరు చెప్పాలి, లేడీస్ హెల్మెట్ వేసుకుంటేనే మీరు ఎక్కుతామని చెప్పాలి కదమ్మా. ఇంట్లో ఒప్పుకున్నారు ఇంకా వేయడానికి ఈ రోజే మీరు మీడియా కవరేజ్ వచ్చింది మీకు. ఏం ఏం పెనాల్టీ
Thousand rupees fine, thousand rupees fine వేసేయమంటు వేసేస్తున్నాను.
బండి employee where is the number plate? Urgent number plate చూసి వెళ్ళారా? Where is the helmet? మీ అమ్మాయి హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. ఇంకా చదవండి. Where is the helmet? ఈయన ఎవరు మీకు? ఈయన ఎవరు మీకు? మీ ఆయన హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. Even if it is emergency, wear your helmet, save your life. చిన్నపిల్లలతోటి మీరు వెళ్తున్నారు, జాగ్రత్త. నోట్ చేసుకో, వెళ్ళండి, నోట్ చేసుకో, నంబర్ నోట్ చేసుకోండి.